V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Nizampet గ్రామానికి చెందిన బూసి రాములు ఈరోజు ఎర్లీ మార్నింగ్ నారాయణఖేడ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినారు. అతని ఫిర్యాదు ప్రకారం అతని యొక్క కూతురు ప్రేమల దాదాపు నాలుగు సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. దామర చెరువుకు సంబంధించిన సంగమేశ్వరికి ఇచ్చి వివాహం చేశాడు. వాళ్ళకిద్దరు మగపిల్లలు పుట్టినారు. అయితే నిన్న ఐదో తారీఖు వాళ్ళందరూ పొలం పనులు పోయినప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ఆయన కూతురు ప్రేమల మరియు ఇద్దరు వారి మనుమలైన ఇద్దరు చిన్న అబ్బాయిలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు సాయంత్రం మళ్ళా ఆ పేరెంట్స్ ఇంటికి వచ్చి చూసేసరికి వాళ్ళు కూతురు మనుమలు ఇద్దరు కూడా ముగ్గురు కూడా చనిపోయి ఇంట్లో పడిపోయినట్టుగా వాళ్ళు చూసినారు. ఆ తర్వాత మాకు నారాయణఖేడ్ పోలీస్ వారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ విషయంలో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నాము. ఇప్పటి చెప్పిన సమాచారం ప్రకారం, ఆ పేరెంట్స్ చెప్పిన సమాచారం ప్రకారం పెళ్ళైన తర్వాత హస్బెండ్ సంగమేశ్వరు అదనపు పైసల కోసము, కట్నం కోసము మరియు ఆమెను అనుమానిస్తూ ఇబ్బంది పెట్టడం వల్ల ఆమె ఉరేసుకొని ఇంట్లో తల్లిగారింటి దగ్గర చనిపోయినట్టుగా భావిస్తున్నారు. దీనిపైన కేసు నమోదు చేసి తదుపరి విచారణ చేపట్టిన తర్వాత బాధ్యులపైన చర్యలు తీసుకుంటాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.